హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టమాటా నిలవ పచ్చడి అండి. టమాటా పచ్చడి మామిడి అల్లం వేసి కొంచెం డిఫరెంట్గా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. టమాటా పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: టమాటాలు, ఉప్పు, తాలింపు గింజలు, నూనె, ఎండుమిర్చి, మామిడి అల్లం, కారం, చింతపండు. టమాటాలండి కేజీ తీసుకున్నానండి నేను. కేజీ టమాటాకి రెండు వందల గ్రాములు కల్లుప్పు అండి, రెండు వందల యాభై గ్రాములు కారం, ఒక ఐదు స్పూన్లు మినపప్పు ఆవాలు కలిపి ఒక ఐదు స్పూన్లు, ఒక పావు కేజీ నూనె, ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, ఒక వంద గ్రాములు మామిడి అల్లం, ఒక రెండు వందల గ్రాములు చింతపండు అండి. ఇప్పుడు ఈ టమాటాలు శుభ్రంగా కడిగి గుడ్డపెట్టి తుడిచి తడి లేకుండా ఆరబెట్టాలండి. ఆరబెట్టి ముక్కలు కోసుకోవాలి. టమాటాలు మనం పచ్చడికి తీసుకునేటప్పుడు చూసుకొని మంచి గట్టిగా ఉండేవి, మంచిగా ఉండేవి చూసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటాని ఇదిగండి ఇలా నాలుగు ముక్కలు కోసేసి మనము వీటిని మగ్గించుకోవాలి. నేను ఇవన్నీ కోసినాక స్టవ్ మీద పెట్టేటప్పుడు చూపిస్తానండి. ఇదిగండి టమాటాన్ని ఇలా ముక్కలు కోసుకున్నానండి. ముక్కలు కోసుకొని కొంచెం మందంగా ఉండే, అడుగు మందంగా ఉండే బాండీ కానీ గిన్నె కానీ ఏదైనా కానీ కొంచెం మందంగా ఉండే దాంట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టుకుందామండి. మీడియంలో పెట్టుకొని ఈ టమాటా ముక్కల్ని మూత పెట్టి మగ్గిద్దామండి. వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయిన దాకా మగ్గిద్దాము. ఈ టమాటా పచ్చడి నేను మామూలుగా ఎప్పుడు మామూలుగానే పెట్టుకుంటాం కదండి. ఎక్కువ శాతం టమాటా, చింతపండు, ఉప్పు, కారం వేసి పెడతాము. కాకపోతే నేను మామిడి అల్లంతో పెడుతున్నానండి. మేము చూసాం, పెట్టి చూసాం ఒకసారి, చాలా డిఫరెంట్ టేస్ట్. దీనికన్నా కూడా మామిడి అల్లం వేస్తే ఇంకా రుచిగా ఉందండి. అందుకని నేను ఆ టేస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇప్పుడు మామిడి అల్లంతో ఈ టమాటా పచ్చడి తయారు చేస్తున్నానండి. ఇదిగో ఇలా వాటర్ వస్తుందండి. ఇలా మూత పెట్టి మనం మగ్గిస్తూ ఉండాలండి. ఐదు నిమిషాలకు ఒకసారి మూత తీసేసి ఇలా కదుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఈ నీరంతా ఇంకిందాక ఇంకేటప్పటికి ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయండి. ఇలా ఇప్పుడు ఈ టమాటాలన్నీ ఇలా ఉడికేటప్పటికి మనము ఈ మామిడి అల్లము ఇదిగోండి ఇలా చాకుతోటి ఇలా పైన ఈ తొక్కంతా ఇలా తీసుకోవాలి.
ఈ మామిడి అల్లం ఇలా తొక్క తీసుకొని శుభ్రంగా కడిగి గుడ్డ పెట్టి తడి లేకుండా తుడిచి సన్న ముక్కలు కోసి ఉంచుకుందామండి. తర్వాత చింతపండు కూడా శుభ్రంగా ఈన గింజలు ఇవన్నీ తీసేసి చింతపండు కూడా తయారు చేసి ఉంచుకుందాము. పీలర్ వద్దండి, ఓన్లీ చాకుతోటి చేయండి. పీలర్ అయితే మళ్ళీ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఇలా చాకుతోటి అంటే పై పైన వచ్చేస్తుంది, తొక్క వచ్చేస్తుంది. ఇదిగోండి టమాటా ఇలా ఉడికిందండి. ఇంకా కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచుదామండి. ఈలోపు మనము ఇదిగోండి చింతపండు ఇలా శుభ్రం చేసుకున్న చింతపండు దీంట్లో పెట్టేద్దాం. ఈ వేడికి దీనికి మగ్గుతుందండి చింతపండు. చింతపండు పెట్టి ఇలా కలుపుకొని స్టవ్ ఆపేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి ఇలా మూత తీసి ఆరనిద్దామండి, చల్లారనిద్దాము. చల్లారాక ఎలా పచ్చడి ఎలా తయారు చేయాలో నేను చూపిస్తానండి. అల్లము ఇలా తొక్క తీసేసి శుభ్రంగా కడిగి గుడ్డపెట్టి తుడిచి తడి లేకుండా ఇలా ఆరబెట్టి ఇలా సన్న ముక్కలు కోసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి కొంచెం కచ్చపచ్చగా పట్టుకుందామండి. ఇదిగోండి మిక్సీ పట్టానండి. ఇదిగోండి ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని ఇదంతా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి ఈ టమాటా ఆరిపోయింది, చింతపండు కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇది ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని రెండు వాయిలుగా పట్టుకుందామండి. ఇదిగో సగం వేసాను. ఇప్పుడు దీంట్లో సగం కారం, ఉప్పు సగము, మామిడి అల్లం సగము. ఇదంతా మిక్సీ పట్టినాక చూపిస్తానండి. ఇదిగోండి మిక్సీ పట్టానండి. ఇదిగో ఇలా వచ్చింది. ఇది ఒక వెడల్పాటి బౌల్లో వేసుకుందామండి. తర్వాత ఇది ఇంకా బాండీలు ఇంకొక వాయి ఉంది కదండి, ఇది కూడా అలానే పట్టుకుందామండి. ఇది కూడా పట్టాక చూపిస్తానండి మొత్తము తాలింపు ఎలా వేసుకోవాలో. ఇదిగోండి రెండో వాయి కూడా పట్టేశాను. మొత్తం దీంట్లో వేసి ఈ రెండు వాయిలు ఇలా మిక్స్ అయ్యేట్టు బాగా కలిపి పెట్టుకున్నానండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టానండి. ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో ఈ ఆవాలు మినప్పప్పు వేస్తున్నానండి. పచ్చెనపప్పు వేయకూడదు, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి పచ్చెనపప్పు వేయరండి ఇది తాలింపులో. మినపప్పు ఆవాలు వేద్దామండి.
తర్వాత ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి మనం నూనెలో వేసేటప్పుడు ఇలా చివరి కొంచెం తుంచుకుందామండి. తుంచుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఒక్కోసారి కాయలు పగులుతాయండి, పగిలి మీద పడతాయి. అందుకని ఈ చివరి కాస్త తుంచుకొని ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపుని బాగా కాయాలండి. ఈ నూనె, ఈ గింజలు, ఈ మిరపకాయలు అన్నీ శుభ్రంగా వేగాలి. ఇదిగోండి, తాలింపు వేగిందండి, గింజలు వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి ఈ తాలింపుని ఆ చట్నీలో వేద్దాము. ఇలా వేసేసి మొత్తం చిన్నగా జాగ్రత్తగా ఇదంతా కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలుపుకోవాలండి. తాలింపు వేసాక ఈ నూనె అంతా పచ్చడికి పడుతుంది. ఇలా కలుపుతూ ఉంటే నూనె అంతా పచ్చడికి పడుతుందండి. మామిడి అల్లంతో టమాటా పచ్చడి తయారైందండి. చూడండి ఎలా ఉందండి, నచ్చిందా మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.